ఇక మేడ్చల్ సరోగసి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సరోగసి మహిళలతో ప్రధాన నిందితురాలు లక్ష్మి బాండ్లు రాయించుకున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితురాలి నివాసంలో పోలీసులు తనిఖీలు చేయగా హెగ్డే హాస్పిటల్తో పాటు పలు ఫర్టిలిటీ సెంటర్ల రిపోర్టులను గుర్తించారు. అలాగే ప్రామిసరీ నోట్లు, బాండ్లు, హార్మోన్ ఇంజెక్షన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మహిళలను ప్రలోభపెట్టి సరోగసికి ఒప్పించి వారి వద్ద నుంచి సుమారు 25 లక్షల రూపాయల వరకు లక్ష్మి వసూలు చేస్తున్నట్లు తెలుస్తుంది. గతంలో పిల్లల విక్రయాల కేసులో లక్ష్మిని ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ సరోగసి కేసులో ఇప్పటి వరకు 8 మంది మహిళలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం నిందితురాలు లక్ష్మి రిమాండ్లో ఉంది. ఐవీఎఫ్ సెంటర్లతో లక్ష్మికి ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద Medchal SOT, Pet Basheerabad police station and DMHO గారి టీము ఆధ్వర్యంలో ఒక ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీ జరుగుతున్నటువంటి సమాచారం మీద చింతల్ ఏరియాలో ఉన్నటువంటి పద్మా నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది లేడీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ నరేంద్రుల లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాఖత్ అయి హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితోటి కూడా మిలాఖత్ అయి వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం, ఈమె ఇల్లీగల్గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, వీళ్ళకి నామినల్గా ఎవరైతే అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ, వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి, కానీ వాళ్ళ యొక్క చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళను కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది. ఇందులో వివరాలు చూస్తే మనకి మెయిన్ ఆర్గనైజరు నరేంద్ర లక్ష్మీరెడ్డి, ఈమె ఇక్కడ మన చింతల ఏరియాలో ఉంటుంది, చిలకలూరుపేట నేటివ్ ఉండే వాళ్ళ అబ్బాయి నరేందర్ రెడ్డి, వీళ్ళిద్దరు మెయిన్ ఆర్గనైజర్స్.
మేడ్చల్ సరోగసి కేసులో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లిఖిత ఫోన్లో అందుబాటులో ఉన్నారు. లిఖిత, చెప్పండి, ఎటువంటి పోలీసులు ఎటువంటి విచారణ చేపట్టారు?
Right, thank you Shaida. ఇప్పటికే మేడ్చల్ సరోగసి విషయంకి వచ్చేసరికి ఇది ఓ విధంగా ఇది మరొక సంచలనంగా మారనున్నదైతే స్పష్టమవుతుంది. ఎందుకంటే వందలాది మంది అగ్రిమెంట్లు కావచ్చు, అదే విధంగా వేలాది హార్మోన్ ఇంజెక్షన్స్, వీటన్నిటిని కూడా ఇప్పటికే పోలీస్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లుగానైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కొన్ని బాండ్ పేపర్లు కూడా వారి మధ్య ఉన్నట్లుగా సమాచారం. ఎవరైతే పిల్లలు కలగని దంపతులు ఉంటారో వారిని కొంతవరకు ముందుగా ట్రీట్మెంట్ కి ఒప్పించడం, ఆ తర్వాత ఆ ట్రీట్మెంట్ కు దాదాపుగా 4 లక్షల నుండి 5 లక్షల రూపాయలు వారి దగ్గర నుండి తీసుకోవడం అయితే జరిగింది. అనంతరం ఏదైతే ఈ యొక్క ట్రీట్మెంట్ ఫెయిల్ అయింది, సో మీరు సరోగసి ఏ మార్గం, మీకు పిల్లలు తప్పకుండా కావాలి, సమాజంలో పిల్లలు లేని దంపతుల పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయంటూ వాళ్ళని మోటివేట్ చేసి వాళ్లకు కౌన్సిలింగ్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ దాదాపు 25 లక్షల నుండి 50 లక్షల రూపాయలు కూడా కొంతమంది నుండి తీసుకున్నట్లుగానైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 8 మంది బాధితులను కూడా ఆ పోలీసులు గుర్తించినట్లుగానైతే సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో గతంలో ఈమెకు ఆల్రెడీ ముంబైలో కూడా ఈ ఏదైతే హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు కూడా ఈమె పైన నమోదైనట్లుగానైతే తెలుస్తుంది. ఆఫ్టర్ ఆ కేసు తర్వాత మళ్ళీ హైదరాబాద్ కు వచ్చి అసలు ఏ మాత్రం మారకుండా మళ్ళీ ఒకసారి అదే పరిస్థితిని ఆమె రిపీట్ చేసుకోవడం కావచ్చు, అదే విధంగా అదే తరహాలో నన్నెవరు ఏమీ చేయలేరు అన్న ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే ఆ ధైర్యంతో కావచ్చు, మరోసారి ఇట్లాంటి ఒక చర్యకు పాల్పడడం, సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ విషయంలో ఏ విధమైన సంచలనాలు మనం చూస్తున్నామో అదే రీతిలో ఈరోజు డాక్టర్ లక్ష్మి కూడా సేమ్ బాటలో వెళ్ళడం మనం అందరం గమనించవచ్చు. అంటే ఇట్లాంటి కేసులు ఇంకా హైదరాబాద్ నగరంలో ఎన్ని ఉన్నాయి, అసలు ఇతర రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి, మొత్తం మీద దేశం మీద ఎన్ని ఉన్నాయి, అంటే పూర్తి స్థాయిలో ఇట్లాంటి కేసులు పెద్ద దుబారమే రేపే అవకాశాలు ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. ఇంకా పూర్తి స్థాయి డీటెయిల్స్ వీళ్ళకి సంబంధించిన ఏజెంట్లు కావచ్చు, అలాగే కస్టమర్లు కావచ్చు, ఇంకా వీళ్ళకు కాంటాక్ట్ లో ఉన్న డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు లైసెన్స్లు ఉన్నాయా?
Right, thank you Likhitha.